Welcome to ninety nine T V. నేను బ్రహ్మనాయుడు. విజయసాయిరెడ్డి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వ్యక్తులు ఉండరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి పది సంవత్సరాల పాటు కుడి భుజంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తులకు సంబంధించినటువంటి కేసులో ఆయన కూడా అనేక ఆరోపణలు ఎదుర్కొని జైలు జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కుడి భుజంలో వ్యవహరించాడు. అలాంటి విజయసాయిరెడ్డి గారు మరి రాజ్యసభ సభ్యుడిగా ఉండగా మరి ఆ సభ్యత్వానికి రాజీనామా చేసి వైఎస్ఆర్ congress పార్టీకి రాజీనామా చేసి దాదాపు ఏడాది కాలం నుంచి కూడా ఖాళీగా ఉన్నారు. అయితే ఆయన ఈరోజు మాట్లాడినటువంటి మాటలు అయితే రాజకీయ వర్గాల్లో కలకలం రేపాయి. janasena అధినేత Pawan kalyan తనకి ఇరవై సంవత్సరాల నుంచి మంచి మిత్రుడు అంటూ ఆయన మాట్లాడారు. ఏ రోజు కూడా తాను Pawan kalyan గారిని ఒక్క మాట కూడా విమర్శించలేదని అది తన నైజం అన్నారు. తాను ఏ రాజకీయ పార్టీలో చేరటం లేదన్నారు. తనకు ఏ రాజకీయ పార్టీ నుంచి ఆహ్వానం రాలేదన్నారు. అయితే అంశాలన్నీ పక్కన పెడితే janasena అధినేత Pawan kalyan గారు తనకి ఇరవై సంవత్సరాల నుంచి మిత్రుడు, అదేవిధంగా తాను Pawan kalyan గారిని ఏమీ అనలేదని చెప్పేసి ఆయన మాట్లాడారు. ఒక్కసారి ఆ పాత ట్వీట్లు అంటే మనం మర్చిపోయినా గూగుల్ మర్చిపోదన్నమాట, గూగుల్లో సేవ్ అయ్యే ఉంటాయి. సాయిరెడ్డి గారు Pawan kalyan గారి గురించి ఏం మాట్లాడారు? బాబు నీకు తెలుసా ఈరోజు ప్రశ్న, తనకు పరిటాల రవి గుండు కొట్టించారన్న వార్తలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ Pawan kalyan ఏ పత్రికా కార్యాలయం ముందు ధర్నా చేశారు? గత రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై ఐదో తారీఖున పెట్టినటువంటి పోస్ట్ ఇది. విజయసాయి రెడ్డి గారు తన ట్విట్టర్లో చేసినటువంటి ట్వీట్. అదేవిధంగా దొంగ హామీలు, పసుపు కుంకుమ డబ్బు కాపీ కొట్టి పెన్షన్ల పెంపు, Pawan కళ్యాణ్తో రహస్య పొత్తు, ఇవేమీ గెలిపించవని అర్థమైంది. కేఏ పాల్ కాళ్ళు పట్టుకొని హెలికాప్టర్ గుర్తిప్పించి తెలుగుదేశం కార్యకర్తలతో నామినేషన్లు వేయించాడు. ఏం బతుకు chandrababu, ఇంత నీచికి నీచ రాజకీయం అవసరమా? చూడండి Pawan kalyan గారి మీద. పార్ట్నర్కు నొప్పిలేస్తే Pawan kalyan విలువెల్లాడుతున్నాడు. రిటర్న్ గిఫ్ట్ వివాదం kcr chandrababu ల మధ్య నడుస్తుంది. ప్యాకేజీ విశ్వాసంతో ఈయన రిటర్న్ గిఫ్ట్ గురించి తెగ ఆరాట చెందుతున్నాడు. మీ రిటర్న్ గిఫ్ట్ మేమిస్తాం, పార్ట్నర్ సంగతి వదిలి మీ డిపాజిట్స్ కోసం పోరాడండి. చూసారా ఏం మాట్లాడుతూ ఉన్నాడు సాయిరెడ్డి గారు? మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది పాల్ అనే పావల పార్టీకి ఫ్యాన్ను పోలి ఉండే హెలికాప్టర్ గుర్తు ఎంపిక నుంచి కండువా జెండాల డిజైన్లన్నీ chandrababu సృష్టే. అభ్యర్థులంతా తెలుగుదేశం కార్యకర్తలే, నిధులు సమకూర్చింది ఆయనే. ఎన్నికల కమిషన్ హెలికాప్టర్ గుర్తును ఉపసంహరించి మరో గుర్తు కేటాయించాలి. టీడీపీ అభ్యర్థులను గెలిపించేందుకు కీలక స్థానాల్లో janasena డమ్మీ క్యాండిడేట్లను పెట్టిన విషయాన్ని ఎమ్మెల్యే వంశీ బయటపెట్టాడు. వల్లభనేని వంశీ అనుకుంటా. chandrababu ఆదేశాల మేరకే Pawan గన్నవరంలో సిపిఐని పోటీకి పెట్టాడని అంత అంతఃపుర రహస్యాలు వెల్లడించాడు. janasena అభ్యర్థుల బీఫారాలు కూడా టీడీపీ ద్వారానే వెళ్ళాయట. చూడండి Pawan kalyan గారి మీద ఆ రోజు ఏం మాట్లాడాడు చూడండి.
ఏ గట్టునుంటారో ఆయనకే తెలియదు, ఏ రోటికాడ ఆ పాట పాడేస్తున్నారు Pawan. ఆంధ్ర వాళ్ళను కొడుతున్నారంటూ ఆ గట్టుపై నిలబడి గగ్గోలు పెడతారు. తెలంగాణలో పుట్టి ఉంటే ఆంధ్ర వాళ్లకు చుక్కలు చూపించేవాడినని ఈ గట్టున నిలబడి జబ్బలు చరుస్తారు. గందరగోళంలో మందలగిరి మాలోకాన్ని మించిపోయారు కదా. అది చూడండి, అంటే నేనేం అనలేదన్నాడు సాయిరెడ్డి గారు. కాబట్టి జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై, ఇంకా చాలా ఉన్న ట్వీట్లు చదవాలంటే మనకే కొంచెం చికాకుగా ఉంటాయి, ఎందుకంటే ఆయన స్థాయిలో ఆ భాషను ఆ విధంగా రాశారు. ఢిల్లీ వారైతేనే ట్రీట్మెంట్ ఇస్తామంటుంది కేజ్రీవాల్ సర్కారు. రాష్ట్రం ప్రాంతంలో సంబంధం లేకుండా ట్రీట్మెంట్ ఇస్తుంది జగన్ గారి సర్కారు. తొంభై రోజుల్లో రాష్ట్రంలో అన్ని కుటుంబాలకు పిహెచ్సి పూర్తిస్థాయి స్క్రీనింగ్ శాంపిల్ కలెక్షన్ చేపడుతూ దేశానికే ఆదర్శంగా జగనన్న ప్రభుత్వం. సో ఇది సంబంధం లేదనుకుంటా. సో ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, కళ్ళు మూసినా తెరిసినా chandrababuకు Pawanకు జగన్ గారే కనిపిస్తున్నారు. ఆఫర్ చేసిన ప్యాకేజీకి న్యాయం చేయడానికై ప్రయాసపడి నటిస్తున్నారు. జగన్ గారిని తిట్టకపోతే ప్యాకేజీకి బాబు కోతలు పెడతారన్న భయం కాబోలు. ముసుగులో గుద్దులాటెందుకు, ముసుగులు కప్పుకునేది విలన్లు, హీరోలు కాదు కదా. ఏంటండి ఇది? మీరు చూసారా ప్యాకేజీ ఇవ్వడం? ఇవే మరి మీరు మాట్లాడేది? ఇరవై సంవత్సరాల నుంచి నాకు మిత్రుడు అన్నాడు. ఒక మిత్రుడి మీద ఆ విధమైనటువంటి నిందలు ఎవరైనా వేస్తారా? ఒక మిత్రుడి యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేస్తారా? ఒక మిత్రుడి యొక్క నిజాయితీని శంకిస్తారా? నిజంగా మీకు మిత్రుడైతే సాయిరెడ్డి గారు అంటే మనం మర్చిపోయిన గూగుల్ మరి మర్చిపోనేది. ఇవన్నీ ట్వీట్లు డిలీట్ చేయాలి సాయిరెడ్డి గారు. మీరు ఇవన్నీ మాట్లాడేటప్పుడు బహుశా మరి మీరు డిలీట్ చేసి ఉండాలి కదా. Pawan kalyan సెల్ ఫోన్కు పవర్ బ్యాంకులు అంటాడు. ఛార్జింగ్ సదుపాయం లేని చోట పవర్ బ్యాంక్ మిడిసిపడుతుంది. అందులో కరెంటు దిగిపోయాక మళ్ళీ chandrababu ఇంకొకరో ఛార్జింగ్ నింపాలి. పవర్ బ్యాంక్ ఎప్పుడు తాత్కాలిక అవసరానికి పనికొచ్చేదే తప్ప తనకు తాను పవర్ జనరేటర్ చేయలేదు. డిసెంబర్ మూడు రెండు వేల పంతొమ్మిది. సాయిరెడ్డి గారి ట్వీట్లు డిలీట్ చేసుకోండి. ఇవన్నీ డిలీట్ చేసుకున్న తర్వాత చెప్పొచ్చు Pawan kalyan గారు నేను ఇరవై సంవత్సరాల నుంచి మిత్రులు, మేము పదిసార్లు భోజనాన్ని కలిసాము అని. ఇక్కడ చూడండి, నవంబర్ నాలుగు రెండు వేల పంతొమ్మిది. పారితోషికం తీసుకొని సినిమాల్లో నటిస్తాడు. రాజకీయాల్లో కూడా అంతే. సినిమాల్లో డైలాగులు వదిలినట్టు బయట కూడా చించుతా పొడుస్తా అని చిటికలు వేస్తే ఫ్రీ ఎంటర్టైన్మెంట్ దొరుకుతుందని కొందరు గుమిగూడతారు. ఆ తర్వాత లాంగ్ మార్చ్ అనుకుంటూ ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. నరసాపురం ఎంపీ స్థానం నుంచి Pawan kalyan అన్న నాగబాబు పోటీ చేస్తున్నారు. టీడీపీ శివరామరాజును డమ్మీ అభ్యర్థిగా నిలబెట్టింది. బాబు ఆదేశాల మేరకు శివరామరాజు ప్రచారమే చేయడం లేదు. చీకటి ఒప్పందాలు ఎన్నున్నా వైఎస్ఆర్ congress అభ్యర్థి రఘురామకృష్ణంరాజు గెలుస్తున్నారు. గెలిచాడు, ఆ తర్వాత మీకే నీకు మీకేయడు అనుకోండి, అది వేరే విషయం. చూడండి, రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై మూడు. పేమెంట్ బాగా పెంచినట్టున్నారు chandrababu. Pawan kalyan తెగరెచ్చిపోతున్నారు. తెలంగాణలో ప్రశాంతంగా జీవిస్తున్న వారిని కూడా రాజకీయ సమిధులుగా చేసి మాట్లాడుతున్నారు. కాసింత కూడా బాధ్యత లేని నీచులు chandrababu రాజ్యంలో రంకెలేస్తున్నారు. ఏప్రిల్ పదకొండు వరకు భరించక తప్పదేమో.
Pawan Kalyan ఎవరో తెలియదని అశోక్ గజపతిరాజు, నేనెవరో ఆయనకు తెలిసేలా చేస్తా అని ఈయన సవాలు విసురుకున్నారు. ఇప్పుడేమో విజయనగరం ఎంపీ స్థానంలో అశోక్పై ఆ జిల్లాకే సంబంధం లేని ముక్కా శ్రీనివాస్ అనే డమ్మీ అభ్యర్థిని నిలబెట్టాడు Pawan. పాలు నీళ్ళలో కలిసిపోయారు పార్ట్నర్లు. ఈ మాటలు చూడండి, అసలు ఏం మాట్లాడుతున్నాడు ఆయనకి అర్థం కాని మాట్లాడు. బీఎస్పీతో పొత్తు పెట్టుకొని కొన్ని సీట్లు కేటాయించారు. ఆ స్థానాల్లో బీఎస్పీ అభ్యర్థులు పోటీ చేయాలి కదా, కానీ మీ పార్టీ వారితో నామినేషన్లు వేయించడం ఏంటి Pawan kalyan గారు? చివరికి మాయావతి పేరుతో కూడా బిజినెస్ చేస్తున్నారా? chandrababu ఇచ్చిన ప్యాకేజీకి బాగా కష్టపడుతున్నారు. చూడండి ఏం మాటలు మాట్లాడి చూడండి. రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై రెండు. ఎన్నిసార్లు మోసం చేస్తారు Pawan kalyan గారు? కిందటి ఎన్నికల్లో పోటీ చేస్తే ఓట్లు చీల్తా నిలబ నిలబడలేదన్నారు. ఈసారి మీ యాజమాని చెప్పినట్టు పోటీ చేసి ఓట్లు చీల్చాలనుకుంటున్నారు. ఒకసారి నమ్మించగలరేమో, కానీ ప్రతిసారి మీ ప్యాకేజీ కుప్పిగంతులను అర్థం చేసుకోలేని అమాయకులేం కాదు ప్రజలు. అర్థం చేసుకున్నారు కాబట్టి మీకు పదకొండు ఇచ్చారని వైస్ janasena మాట్లాడుతూ ఉంది. సొంతంగా పోటీ చేసింది అరవై ఐదు సీట్లలో. Pawan kalyan అనుంగ అనుచరుడు జేడీ లక్ష్మీనారాయణ ఏమో ఎనభై ఎనిమిది స్థానాల్లో గెలిచి janasena పార్టీ ప్రభుత్వాన్ని స్థాపిస్తుందని జోస్యం చెబుతున్నారు. ఇతను దర్యాప్తు చేసిన కేసుల్లో కూడా ఇలాగే లేనివి ఉన్నట్టు రాశాడు. ఇది కూడా chandrababu బ్రీఫింగేనా? చూడండి ఎంత వ్యక్తిత్వ హననం చేశారు. జేడీ లక్ష్మీనారాయణ గారి గురించి కూడా ఆయన సెటైరికల్గా రాశారు. ఆయన అంటే వీళ్ళకి వణుకు, వీళ్ళందరినీ లోపలేసినటువంటి డైనమిక్ ఐపీఎస్ అధికారి జేడీ గారు. అది ఇంకా చాలా ఉన్నాయి అనుకోండి, ఇంకా అవన్నీ మనం. సాయిరెడ్డి గారు మీరు ఈ ట్వీట్లు అర్జెంటుగా డిలీట్ చేసుకొని ప్రెస్ మీట్లు పెడితే బెటరు. మీరు డిలీట్ చేసినా మరి ఇవన్నీ కూడా చాలామంది సేవ్ చేసుకుని వాళ్ళ సోషల్ మీడియాలో బీభత్సంగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. Pawan kalyan గారు ఎవరి కోసం పనిచేస్తున్నారో, టీడీపీ వెనకేసుకొస్తూ ప్రతిపక్షాన్ని ఎందుకు విమర్శిస్తున్నారో రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆయనకి ఇల్లు కట్టించింది, హెలికాప్టర్ సమకూర్చింది ఎవరో తెలియనంత అమాయకులేం కాదు ప్రజలు. ఆఖరికి మీ అభ్యర్థుల జాబితాను ఫైనల్ చేసింది కూడా ఆయన ఆయన కదా. ఏంటి అంటే మీకు ఎక్కడి నుంచి వచ్చిన ఇల్లు? మీ మీరు అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ప్రీతిపాత్రుడు. ఆయనకి ఎక్కడి నుంచి వచ్చినాయి? బెంగళూరు ప్యాలెస్లు, లోటస్ పాండ్లు, కడప పులివెందుల్లో పెద్ద పెద్ద ప్యాలెస్లు, తాడేపల్లిలో పెద్ద ఎక్కడ పెట్టినా మీరు మినిమం ఐదు ఎకరాలు పది ఎకరాలు మించి తక్కువ మీ ఇల్లు ఎక్కడ ఉండే పరిస్థితి ఉండదు కదా మీ నాయకుడు అప్పట్లో. అంటే మీ ఇంకా మిగతా వాళ్ళు హెలికాప్టర్లో తిరగకూడదు, ఇంకా మీరు మీరు మీరే తిరగాలి, మీరే ప్యాలెస్లు కట్టుకోవాలి, మీరే ఉండాలి. Pawan kalyan గారు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఏడు, చింతమనేనికి లింగమనేనికి తేడా ఏమిటి? మా దృష్టిలో ఇద్దరు ఒక్కటే. మీకు పెట్టకుండా తింటే చింతమనేని, మీకు పెట్టి తింటే లింగమనేని. ఎంత గొప్ప నిజాయితీ. ఏంటండి ఈ పోస్టులు విజయసాయిరెడ్డి గారు? విజయసాయిరెడ్డి పంచ్ అంట. ఇప్పుడు పాపం ఆయన పరిస్థితి.
హుందాగా ఉండాలని Pawan kalyan పోటీ చేసిన గాజువాకలో ప్రచారానికి వెళ్ళలేదట chandrababu గారు. ఆయన కూడా హుందాగానే మాలోకం నిలబడిన మంగళగిరి మోహన్ చూడలేదేమో. ఆ విధంగా తామిద్దరం పార్ట్నర్లమని బయట పెట్టుకున్నారు. చీకటి పొత్తుల విషయాన్ని ప్రజలు గ్రహించబట్టే గట్టి గుణపాఠం చెప్పారు. రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై రెండు. Pawan kalyan గారు ఎవరి కోసం పనిచేస్తున్నారో, టీడీపీని వెనకేసుకొస్తూ ప్రతిపక్షాన్ని ఎందుకు విమర్శిస్తున్నారో రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఆయనకి ఇల్లు కట్టించింది, హెలికాప్టర్ సమకూర్చింది, ఆల్రెడీ చదివాం మనం. అన్నీ chandrababu అంటే ఏం రాస్తున్నాడు. ఏంటి ఈ ట్వీట్లు? సో ఇదండి. ఇంకా ఇంకా చాలా దారుణ దారుణమైన ట్వీట్లు. డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల పద్దెనిమిది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మోదీ ప్రభంజనం, Pawan kalyan ప్యాకేజీతో ఐదు లక్షల ఓట్లతో టీడీపీ గెలిచింది. మీరు నమోదు చేయించిన యాభై రెండు లక్షల దొంగ ఓట్లు, దొంగ నోట్లు ప్రజా విజయాన్ని ప్రభావితం చేయలేవు. తెలంగాణ ఎన్నికల తర్వాత రాష్ట్ర ప్రజానీకానికి మీ పట్ల క్లారిటీ వచ్చింది. తూర్పున సూర్యుడు ఉదయించడం అంతా సత్యం ఇది. రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై రెండు. ఎన్నిసార్లు మోసం చేస్తారు Pawan kalyan గారు? కిందటి ఎన్నికల్లో పోటీ చేస్తే ఓట్లు చీల్తా నిలబడలేదన్నారు. ఈసారి మీ యజమాని చెప్పినట్టు పోటీ చేసి ఓట్లు చేల్చాలనుకుంటున్నారు. ఒకసారి నమ్మించగలరేమో, కానీ ప్రతిసారి మీ ప్యాకేజీ కుప్పిగంతులను అర్థం చేసుకోలేని అమాయకులు కా ఏం కాదు ప్రజలు. Pawan kalyan గారిని ప్యాకేజీ ప్యాకేజీ అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఆయన అప్పట్లో ఆ మాట అంటే Pawan kalyan గారు ఆయన స్టైల్లో పార్టీ ఆయన ఆయన పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి మరి ఆయన స్టైల్లో కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు అప్పట్లో. అంటే అవి పెద్ద దుమారాన్ని రేపాయి. అంటే ఇరవై సంవత్సరాల నుంచి నాకు మిత్రుడు Pawan kalyan గారు, నేను ఆయన అసలు ఎప్పుడు ఏమీ అనలేదని చెప్పినటువంటి విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు ఆయన ట్వీట్లు సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఏదైనా బయటకు వచ్చారు సంవత్సరం తర్వాత రావచ్చు, రాజకీయాలు చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మీరు బెటర్ అని మాట్లాడుకుంటున్నారు ప్రజలు. కానీ ఈ ట్వీట్లని డిలీట్ చేసుకోండి. మీరేం డిలీట్ చేసుకోకుండా మాట్లాడారు, అందరూ సోషల్ మీడియాలో ఆ ట్వీట్లు మీ పాత ట్వీట్లు తీసి వైరల్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు డిలీట్ చేసిన ఉపయోగం లేదు. సో కాబట్టి విజయసాయిరెడ్డి లాంటి ఒక పొలిటీషియన్, అంటే పొలిటీషియన్ అంటాం కన్నా ఒక కార్పొరేట్ పొలిటీషియన్ అనొచ్చు ఆయన్ని. అలాంటి వ్యక్తి మరి ఇరవై సంవత్సరాల నుంచి Pawan kalyan గారు నాకు మిత్రుడని మాట్లాడారంటే బహుశా మరి ఏదో ఒక వ్యూహం అయితే ఉన్నట్టుంది. చూద్దాం మరి ఏం జరుగుద్దో.